Running commentary. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఘనుడా. ఓ దశముఖహర ఓ హనుమంతుడ, బాపు బాపగా పరగితిగా, ఓ దశముఖహర ఓ హనుమంతుడ, బాపు బాపగా పరగితిగా, ఈ దేహముతో ఇన్ని లోకములు, ఈ దేహముతో ఇన్ని లోకములు, నీ దేహమేక నిలిచితిగా. ఈ దేహముతో ఇన్ని లోకములు, నీ దేహమేక నిలిచితిగా. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా. మనం ఎవరి గురించి చెప్పుకున్నాం, ఎవరి గురించి పాడుకున్నామో అర్థమైంది కదా. మనం ఇప్పుడు హంపిలో విజయనగర సామ్రాజ్యంలో వైభవోపేతంగా విలసిల్లినటువంటి విజయ దేవాలయానికి కోతవేటు దూరంలో ఉన్నాం. ఇదిగో మనకి వెనకాల కనబడుతూ ఉందే అది అంజనాద్రి. ఇది కిష్కిందా ప్రాంతం. ఎక్కడైతే హనుమంతులు వారు జన్మించారో అదే స్థలం. మాకు సమయాభావం వలన అక్కడికి వెళ్ళలేకపోతున్నాము. ఆ కొండపైకి నా జూమ్లో గోపురం కనబడింది కదా, అక్కడికి వెళ్ళాలి. కానీ రెండు రోజులు ఇక్కడ ఉన్నప్పుడు అది ప్లాన్ చేసి వెళ్దాము. ఇప్పుడు మరి హంపి చూడాలి కాబట్టి మేము అక్కడికి వెళ్ళలేక ఎక్కడి నుంచే అంజనామాయికి హనుమానికి ఆ కొండ ఎక్కలేని అటువంటి వాళ్ళని అంజనీదేవి పిలుస్తూ ఉంటుందంట, రండి నాయన ఏం పర్వాలేదు పైకి రండి అని.
జై. జై.
ఎందుకంటే హనుమంతుడు అనగానే మనకి రెండు విషయాలు గుర్తొచ్చేస్తాయి. ఏమిటది? ఒకటి బలం, రెండు భయం లేకపోవడం కదా. మనిషికి రెండు ఉండాలి, ముఖ్యంగా హిందువులకు ఉండాలి. ఈ బలహీనమైనటువంటి హిందువుల వలన జాతి నిర్వీర్యం అవుతుంది. కాబట్టి మన జాతిని కాపాడుకోవడం అనేది మన దేవాలయాలను కాపాడుకోవడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి తయారీ అనేది మూడు చోట్ల జరుగుతుంది. ఒకటి అమ్మ ఒడి, రెండు బడి, మూడు గుడి. సో వడి ఎలా ఉందో మనకు తెలుస్తుంది, బడి ఎలా ఉందో కూడా మనకు తెలిసింది. గుడిని గత డెబ్బై ఏళ్ళలో చాలా పాడు చేశారు. కానీ మసీదుల్లో ముస్లింలు తయారవుతున్నారు, చర్చిల్లో క్రైస్తవులు తయారవుతున్నారు, దేవాలయాల్లో ఓన్లీ పాలిటిక్స్ చేయడానికి పోరంబోగులు తయారవుతున్నారు. కాబట్టి దేవాలయం ఆధారంగా ఏ రాజకీయ నాయకుడు ఏ పెత్తనం చేయకూడదు. కోర్టులో కేసు చేయాలి. ఎవడైనా దమ్మున్న లాయర్ ఉంటే నెంబర్ పెట్టండి, లేకపోతే నెంబర్ అడగండి, ఇస్తాను. జై అంజనాద్రికి.
జై.
చూడండి, ఒకటి సుగ్రీవుడి రాజ్యం, అంటే వాలి కూడా పరిపాలించాడు, వాలే ముందు పరిపాలించాడు. అదిగో ఆ కొండ మీదకి వెళ్ళడానికి మెట్లు దారి, దానికి ఒక షెడ్డు ఏర్పాటు ఉంది చూడండి. ఇక్కడ హంపి రాజ్యం అన్న, ఇక్కడ విజయనగర సామ్రాజ్యం, అక్కడ కిష్కింధ సామ్రాజ్యం.
సేమ్ వీడియో
అయితే అది త్రేతాయుగంలో, ఇదేమో కలియుగంలో. ఇది ఒక ఆరు వందల ఏళ్ల క్రితం మాత్రమే, అది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం. అసలు ఈ కొండలకి మన జాతికి ఎంతో గొప్ప సంబంధం ఉంది. ఈ ఈ సంబంధం ఆధ్యాత్మికం, కేవలం కేవలం ఏదో ఒక భౌతికమైనటువంటి భావనతో కూడింది కాదు. ఇక్కడ ఏమిటి టికెట్లా? వీళ్ళు కొంచెం ఎత్తులో పెట్టాలి ఇది. The Vitthala temple complex has car street on all four sides. Large iconic temple here were fronted by ceremonial car streets flanked by rows of colonnades. These car streets are longer and wider others in Hampi. <clears throat> The colonnades may be ascribed to the sixteenth bed of sand and silt and topped by a split boulder pavement. The architect's identification and planning of water harvesting sites ensured a continuous water supply to the large rectangular tank and smaller tanks. The row of mantapas exhibits simple architecture nearer to the Vittala temple complex at the southeast corner. Two storied mantapas are seen. Numerous Vaishnava temples, shrines, and mathas existed along the car streets surrounded the Vittala temple. Right.
కుప్పం ఇది కంటిన్యూషన్.